ఏమండి, ఇవాళ మన ఇంట్లో mutton biryani, chicken fry, prawns fry అండి. రండి తిందాము.
ఆ, తెలుసులేవే, వండింది నేనే కదా.
ఏమండి, ఈ డాక్టర్ వద్దండి, వేరే డాక్టర్ దగ్గరికి వెళ్దాం.
ఎందుకు?
మొన్న డాక్టర్ గారు ఏం చెప్పారు? బాగా లావైపోతున్నావు, బరువు తగ్గాలంటే బయట ఫుడ్ తినొద్దని చెప్పారు కదా. అందుకే కదా ఇంటికి తెచ్చుకొని తింటున్నాము. అయినా కూడా బరువు ఏం తగ్గట్లేదండి.
నీకు అలా అర్థమైందా?
మోదీ గారు నేను ఒకటే. ఈ దేశంలో ఏం జరిగినా అన్నిటికి కారణం మోడీ గారే అన్నట్టు, ఈ ఇంట్లో ఏం జరిగినా అన్నిటికి కారణం నేనే అంటారు. మా పిల్లలు చదవకపోయినా, పిల్లలు అల్లరి చేసినా, ఇల్లు నీట్గా లేకపోయినా అన్నిటికీ కారణం నేనే అంటారు.
ఒకసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడు.
మా ఆడవాళ్ళకి భూదేవికి ఉన్నంత సహనం ఉంటుంది తెలుసా?
మరి అత్త కోడలు కూడా ఆడోళ్ళే కదనే, మరి అంత అద్దుమానంగా ఎందుకు కొట్టుకుంటారే?